ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
లోకశాంతి కోసం త్రిపుర సుందరి అమ్మవారికి అంగరంగ వైభవంగా పాలాభిషేకం. శ్రీకాకుళం జిల్లాలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. భామిని మండలం బత్తిలి గ్రామంలోని పవిత్ర వంశధారా నదీ తీరాన వెలసిన శ్రీ త్రిపుర సుందరి అమ్మవారి ఆలయం భక్తుల జయజయధ్వానాలతో మారుమోగింది. లోక కళ్యాణం కోసం ప్రజలందరూ సుఖసంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ అమ్మవారికి నూట ఒక్క లీటర్ల పాలతో అత్యంత వైభవంగా అభిషేకం నిర్వహించారు. పాలు, తేనె, నెయ్యి మరియు సుగంధ పుష్పాలతో అమ్మవారికి జరిగిన ప్రత్యేక పూజలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ విశేష పూజా కార్యక్రమాల్లో సుమారు నూట ఒక్క మంది దంపతులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వంశధార నది నుండి పవిత్ర జలాలను తెచ్చి అమ్మవారికి అర్చించడం ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అభిషేకం అనంతరం అమ్మవారిని దివ్యంగా అలంకరించి నైవేద్యం సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో అర్చక బృందం ఈ వేడుకను శాస్త్రోక్తంగా నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. మంగళహారతి అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేయడంతో ఈ ఆధ్యాత్మిక వేడుక అంగరంగ వైభవంగా ముగిసింది.
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న సర్వదా పరాంకుశోపాదవేద ముద్రాం కరైర్వహంతే కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంభాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణ నమోస్తుతే. ఓం వీణాపాణే విద్మహే బ్రహ్మపత్ని ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై విద్మహే విష్ణుప్రాంతప్రేమ చంద్రాం ప్రభాసాం శ్రీం లోకే దేవపుష్పాం ధారాం తాం శరణమహం ప్రపద్యే లక్ష్మీ. ఓం కేశవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. తీసుకోండి. లక్ష్మీ ప్రియ గజేంద్ర మణిగణకైత స్నాపిత హేమకుంభైః మమ వస్తు గృహ సర్వమంగళయుక్తం లక్ష్మీ శ్వేత ఉత్తరాకన్యాం శ్రీరంగరాజేశ్వరీం దాసే భూత సమస్త దేవతాం లోకైక.
లోకశాంతి కోసం త్రిపుర సుందరి అమ్మవారికి అంగరంగ వైభవంగా పాలాభిషేకం. శ్రీకాకుళం జిల్లాలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. భామిని మండలం బత్తిలి గ్రామంలోని పవిత్ర వంశధారా నదీ తీరాన వెలసిన శ్రీ త్రిపురసుందరి అమ్మవారి ఆలయం భక్తుల జయజయధ్వానాలతో మారుమోగింది. లోక కళ్యాణం కోసం ప్రజలందరూ సుఖసంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ అమ్మవారికి నూట ఒక్క లీటర్ల పాలతో అత్యంత వైభవంగా అభిషేకం నిర్వహించారు. పాలు, తేనె, నెయ్యి మరియు సుగంధ పుష్పాలతో అమ్మవారికి జరిగిన ప్రత్యేక పూజలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ విశేష పూజా కార్యక్రమాల్లో సుమారు నూట ఒక్క మంది దంపతులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వంశధార నది నుండి పవిత్ర జలాలను తెచ్చి అమ్మవారికి అర్చించడం ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అభిషేకం అనంతరం అమ్మవారిని దివ్యంగా అలంకరించి నైవేద్యం సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో అర్చక బృందం ఈ వేడుకను శాస్త్రోక్తంగా నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. మంగళహారతి అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేయడంతో ఈ ఆధ్యాత్మిక వేడుక అంగరంగ వైభవంగా ముగిసింది.
పిల్లలందరూ క్లాప్స్, పిల్లలందరూ క్లాప్స్ కొట్టాలి, గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.